Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమ శ్రీయతిరాజాయ vivekananda సూరయే ససిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంబనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. స్వార్థం, మమకారం, భయం కలిగి ఉన్న జీవులకు కలవరపాటు తప్పదు. హృదయాన్ని నిష్కామ ప్రేమతో, మృదుత్వంతో, వినయంతో నింపమని ప్రార్థన చేయటాన్ని అలవర్చుకోవాలి. ఇవి సంతోషాన్ని కలగజేస్తాయి. మనం కోరదగిన కోరికలు అంటూ ఏమైనా ఉన్నాయి అంటే అవి ఇవే. మన హృదయం సందేహం, నిరాశ, కఠినత్వం వంటి దుర్లక్షణాల నుండి విడిపడితే అప్పుడు మనలను ఆశీర్వదిస్తూ భగవంతుడు మనలో సంతోషాన్ని నింపగలడు. మనలోని ఆలోచనలకు, ప్రార్థనలకు భగవంతుని గమ్యంగా చేస్తే అహంకార మమకారాలు వాటంతటవే తొలగిపోతాయి. ఓ సర్వాంతర్యామి, ప్రేమమయ, నా మనోవాక్కాయ కర్మలలో నీవు సాకారం దాల్చు. అందువలన నాలోని స్వార్థాన్ని అధిగమించగలను. నిస్వార్థ భక్తి ద్వారా నీ దరికి చేరగలుగుతాను. నా హృదయాన్ని నిర్భయంగా, సంతోషంగా, ప్రశాంతంగా చేయి. నీ ఉనికిని సదా నేను గ్రహించేలా అనుగ్రహించు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.